యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాచారంలో మెగా MSME అవుట్ రీచ్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంఎస్ఎంఈ ఉత్పాదనలపై యూనియన్ బ్యాంక్ ఖాతాదారులకు అవగాహన కల్పించారు. ఎంఎస్ఎంఈ సెక్టార్ రుణాలు అందించడం ద్వారా దేశంలో 65% మంది యువతకు జీవనోపాధి కల్పిస్తున్నట్టు అధికారులు తెలిపారు. అనంతరం సుమారు పలువురు ఖాతాదారులకు రుణ మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ దేశంలో యువత కోసం కేంద్ర బడ్జెట్లో 4 లక్షల కోట్ల రూపాయలు కేటాయించిందని తెలిపారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యువత పారిశ్రామికవేత్తల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టిందని వివరించారు. యువతకు రుణాలు ఇచ్చి ప్రోత్సహించాలని బ్యాంకర్లకు సూచించారు.
దేశంలో అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి కానీ ఇప్పటివరకు ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్స్గా ఉన్నారో వాళ్ళు ఇంకింత ముందుకు పోవడానికి బ్యాంకింగ్ రంగం నుంచి పూర్తి సపోర్ట్ అందించాలనే సంకల్పంలో ఇవాళ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పాత కస్టమర్లు కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ని కలిపి ఇక్కడ గొప్ప మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏ వెసులుబాటు కల్పిస్తుందో అవన్నీ తూచా తప్పకుండా మేము అమలు చేస్తాం. ఈ దేశ పురోగమనంలో మా బ్యాంక్ భాగం పంచుకోవాలని చెప్పి సంకల్పిస్తా ఉందని చెప్పి వారు ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.